ఏడికి పోతున్నావే?
ఏళ్ళ బావి కాడికి పోయేస్తున్నా.
ఎన్ని ఎకరాలు ఉంది?
5 ఎకరాలు.
రైతు బంధు రుణమాఫీ?
రుణమాఫీ కాలే.
రైతు బంధు ఎంత వచ్చింది?
వచ్చింది.
ఎకరానికి ఎంత ఇచ్చిండు?
6,000.
6,000 ఇచ్చిండు. ఎంత ఇస్తా అని చెప్పారు congress వాళ్ళు?
ఎకరానికి 7,500, 7,000 ఇస్తా అన్నాడు.
7,000 ఇస్తాను. మరి ఎందుకు 1000 రూపాయలు తక్కువ ఇచ్చారు?
వెళ్తలేదు అటకాలకి.
ఎందుకు వెళ్తలేదు?
ఇవి మనకే మరి అక్కడ
అంటే KCR ఇబ్బంది పెట్టింది కాబట్టి వెళ్తలేదంట.
ఏమవుతుందో తెలియదు. ఈయన 4,000 ఇచ్చిండు, నేను 6,000 ఇస్తా అన్నాడు, 7,000 ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు, కాలే.
ఓకే, ఇప్పుడు KCR పరిపాలన బాగుందా, రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా?
ఎవరి వాళ్ళకే బాగుంది అనుకుంటారు వాళ్ళు.
వాళ్ళు అనుకుంటున్నారు, మనమేమనుకుంటున్నాం అని కూడా.
ఇక మనం అంటే ఏమనుకుంటున్నాం, అప్పుడైతే బాగానే వచ్చినాయి, ఇప్పుడు రావట్లేదు. మరి ఎందుకు రావట్లేదో తెలియదు.
ఆయన్నే ఇబ్బంది పెట్టినంట, KCR ఇబ్బంది పెట్టింది కాబట్టి ఇప్పుడు రావట్లేదంట.
KCR ఇబ్బంది పెడితే ఆగుతుందా? ఏ అట్లా కాదు,
అంతా అప్పులు చేసినంట మొత్తం.
చేస్తే చేసిండే మనకు తెలియదు కాదు. అప్పు సంగతి మనకేం తెలుసు, ఇచ్చినోడే కావాలి మనకి, అంతే.
ఎవరు మీ ఎమ్మెల్యే ఎవరే?
వీరేశం
వీరేశం వచ్చిపోతుండా సారు?
వస్తాడు ఏదన్నా పని ఉంటే, పని ఉంటే.
మాట్లాడినావు ఈ మధ్య?
నేనేం పోనా వెనక, నేను అసలు ఎప్పుడు పోనా ఆయన దగ్గర.
ఎందుకు?
అప్పుడు పోను, నాకు పని, నా పని నాకే.
అంతే, ఆయన పని ఆయనకు ఉంటుంది.
ఆయన ఎప్పుడు వస్తాడో ఎప్పుడు పోతాడో మాకు తెలియదు. ఎవడో వాళ్ళిద్దరు లీడర్లు ఉంటారు, వాళ్ళు చూసుకుంటారు, అంతే.
అంతే. ఈ వేముల వీరేశం ఈ 2 ఏళ్ళల్లో ఏమైనా పని చేసిండా ఈ ఊరికి?
ఏది వచ్చిన కాంచి అయితే కొత్తగా పనులు అయితే ఏం కాలే, ఏం కాలే, ఏం అవపడతలే చేసినట్టు కూడా కొత్తగా.
ఏం చేయలేదా?
అప్పుడే వచ్చినాయి సీసీ రోడ్లు గిట్ట. ఏది మళ్ళీ ఎలక్షన్ అయినా నాకు ఏం పనులు కొత్తగా అయితే ఏం వచ్చినట్టు కొట్టలే.
అంతేనా? ఈ యూరియా దొరికిందా మరి నీకు?
ఊరే మీది ఫస్ట్లోనే కాకపోతే కొంచెం లాస్ట్లో ఇబ్బంది అయింది కానీ దొరికింది ఫస్ట్లో.
దొరికిందా?
కొంచెం వెనకకు పెట్టిన వాళ్ళకి ఇబ్బందులు అయినాయి, మునగాలు వచ్చిన వాళ్ళకి ఇబ్బంది.
ఎట్లుంటుంది ఇప్పుడు ఈ ఊర్లో ఈ సర్పంచ్ ఎలక్షన్లు వస్తే ఎవరు గెలుస్తారే? టీఆర్ఎస్ఆ congress?
టీఆర్ఎస్ ఉండే మొన్న, ఎందుకో మన అంతకుముందు బాగానే ఉండే టీఆర్ఎస్, మొన్న ఎలక్షన్లోనే ఒకేసారి మరి జంప్ అయిపోయారు. ఎందుకు అయ్యారు తెలియదు, ఒకేసారి జంప్ అయ్యారు.
ఇప్పుడు మళ్ళీ టీఆర్ఎస్ వస్తుంది ఇక.
ఈ టీఆర్ఎస్ మొత్తానికి మొత్తం వస్తుంది అనేది కూడా గ్యారంటీ లేదు, కానీ వస్తుంది. ఎటుపడి మెజార్టీ ఉంటుంది, టీఆర్ఎస్ కూడా మెజార్టీ ఉంటుంది. మొత్తం మొత్తం వస్తాయని అయితే ఎప్పుడు లేదు.
అవు.
అందుట అంతకుముందు congress ఇక్కడ ఏర్లు పాకిపోయి ఉన్నాయి అంతకుముందు.
అవు.
congress ఏర్లను పాకి మధ్యాహ్నం 2 సంవత్సరాలు KCR, కానీ అంతకుముందు ఎక్కడిది, ఎప్పుడు congress.
అవు.
మధ్యాహ్నం 2 సంవత్సరాలు KCR వచ్చిండు, ఆయనను చూసిర్రు. వీళ్ళు కొత్తగా మళ్ళీ ఏదో 4,000 ఇస్తాం 3,000 ఇస్తాం అంటే మళ్ళీ ఇటు పడ్డారు.
ఇప్పుడు కొంత కోపం మీద ఉన్నారా congress మీద ప్రజలు?
ఉంటారు, ఉన్నారు ఉన్నారు.
ఉన్నారా?
కోపం లేకుండా ఎందుకుంటారు, కోపం ఉంటారు.
ఉంటారు.
అప్పుడు KCR మీద కోపం వచ్చి ఈయన KCR, ఈయన మీద కోపం వచ్చి చెప్పలేము ఏటైంది ఆ టైంకి.
ఈయన మీద కోపం ఉంది. మరి ఈ కోపం ఎటు పోతుంది? ఎవరు ఎక్కువ పైసలు ఇస్తే అటేనా?
అలా పైసలు ఎన్ని ఇచ్చినా తీసుకుంటారు, పైసల గురించి ఏం కాదు.
అంతే
పైసలు ముచ్చట మంది ముచ్చట, వీళ్ళు ఏదో పని లేక ఇచ్చుడే, వాళ్ళ మనసులో ఎప్పుడో నాటుకుపోయి ఉంటుంది వేస్తామని.
అంతే అంతేనా?
వీళ్ళు పని లేక ఆడిచ్చిండు ఈడిచ్చిండు అని ఈడిచ్చుడే, అది కాదు.
రైట్.
పైసలు ముచ్చట కానీ కాదు.